జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈరోజు మన వీడియో ఏంటంటే వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి. ఈ సందర్భంగా ఇంటి ముందు రంగుల ముగ్గులు వేసుకుని అలాగే తులసి కోటకు కూడా రంగులు వేస్తున్నానండి. దీనికి ముందు వేసిన రంగు పోయిందండి, అందుకని చెప్పి మళ్ళీ వేస్తున్నాను. ఇప్పుడు ముందుగా పసుపు రంగు తీసుకుని వేస్తున్నాను. ఒక కోటింగ్ పూర్తయిందండి. ఇప్పుడు ఇది ఆరిన తర్వాత రెండో కోటింగ్ వేస్తానండి. ఇది ఆరిపోయిందండి. ఇప్పుడు సెకండ్ కోటింగ్ వేస్తున్నానండి. ఇప్పుడు సెకండ్ కోటింగ్ కూడా ఆరిపోయిందండి. దీనికి గోవిందనామాలు పెడదామని చెప్పి ముందు శాంపిల్ గీసుకుంటున్నానండి. ఎల్లో కలర్ మీద రెడ్ కలర్ బాగా కనిపిస్తుంది కదండి, అందుకని చెప్పి గోవిందనామాలు రెడ్ కలర్తో వేస్తున్నానండి. ఇప్పుడు తులసికోట చుట్టూ కూడా శంఖము, చక్రము అలాగే గోవిందనామాలు కూడా పెట్టానండి. పసుపు రంగు మీద ఎరుపు రంగుతో ఇలా శంఖ చక్రాలు వేయడం వల్ల ఎంతో అందంగా కనిపిస్తుందండి.
మీలో ఎవరైనా ఇలా తులసి కోటకి పెయింట్లు వేసారండి? వేస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు తులసి కోటకి పెయింట్ వేయడం అయిపోయింది కదండి. నెక్స్ట్ మనం ముగ్గుకి పెయింట్ వేద్దామండి. ఇది గుమ్మం ముందు వైట్ పెయింట్తో ముగ్గు వేసానండి. దానికి కలర్స్ వేస్తున్నానండి. తులసి కోటకి పసుపు రంగు తీసుకొచ్చాను కదండి, శాంపుల్ డబ్బా తెచ్చానండి. దానిలో కొద్దిగా మిగిలిపోయింది. దానిలో కొంచెం వైట్ వేసి ఇలా లైట్ ఎల్లో కలర్లో తయారు చేసి వేసానండి మధ్యలో. అలాగే ఆ ఎల్లో కలర్ డబ్బాలోనే కొద్దిగా రెడ్ కలరు అలాగే కొంచెం వైట్ వేసి కలిపితే ఇలా ఆంజనేయం కుంకుమ రంగులాగా వచ్చిందండి. దీన్ని కూడా ఇలా శంఖానికి వేసానండి. ఇప్పుడు ఇంకా ఫైనల్గా ఈ తామర పువ్వులకి రెడ్ కలర్ వేస్తున్నానండి. చూస్తున్నారు కదా, తులసి కోటకి తీసుకొచ్చిన పసుపు రంగు ఎరుపు రంగు శాంపుల్ డబ్బాల్లో మిగిలిపోయిన రంగులతో ఈ ముగ్గుకి రంగులు వేసానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మా గోదావరి జిల్లాలో వాళ్ళు దేన్ని కూడా వృధాగా పాడు చేయరండి. దేన్నైనా సరే ఇలా ఉపయోగించుకుంటామండి. ముందుగా వైట్ పెయింట్తో ఉన్న ముగ్గు సంక్రాంతికి వేసానండి. దానిలో ఇప్పుడు కలర్స్ వేస్తున్నానండి. ఏ మాట కామాటేనండి, నేల మీద పేడకళ్ళాప వేసి దానిపైన ముగ్గు పెట్టుకుంటే ఎంతో అందంగా ఉంటుందండి. ఇలా గచ్చు మీద ఎంత అందంగా ముగ్గు వేసినా కానీ ఆ కళ రాదండి. ఇప్పుడు కలర్స్ వేయడం అయిపోయిందండి. దీనికి బార్డర్ గీయాలండి. వైట్ పెయింట్తో దీని చుట్టూ కూడా బార్డర్ వేస్తే ఇంకా నిండుగా ఉంటుందండి. మనం కలర్స్తో ఎక్కడ ముగ్గు పెట్టినా సరే లాస్ట్లో ఇలా బార్డర్ వేసుకోవాలండి. చూస్తున్నారు, ఇది బార్డర్ వేయడం అయిపోయిందండి. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వరలక్ష్మి వ్రతానికి ఎంతమంది ఇలా రంగుల ముగ్గులు వేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అంతేకాదండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి బంధువులకి కూడా షేర్ చేయండి. జై శ్రీరామ్.